ఏమండో మా ఊరండి, Nani village cults నుంచి ఈ గంగాలమ్మ జాతర అండి. మాకు ఏంటంటే ప్రతి సంవత్సరం జీడి తోటలు కాజు తెలుసు కదండి, జీడి తోటల పంటలు పండించుకుని ఆ ఆదాయాలతో ఆనందంగా జరుపుకునే ఈ పంట తీసుకుని అమ్మవారి జాతర జరుపుకుంటారు ప్రతి ఏటాని. ఈ గంగాలమ్మ జాతర ప్రతి సంవత్సరం ఈ ఐదో నెలలో కొత్త గంధమాస అంటారండి. గంధమాస ఈ పండుగ జరుపుకుని మన ఆనందంతో, అంటే ఈ పంటను తీసుకుని ఆదాయాలు పొంది ఆనందంతో ఉంటారు కాబట్టి ఈ జాతర ఎప్పుడు ఈ టైంలో జరుపుకుని ఆ పక్క ఊరు ఎస్ అగ్రహారం, డీజాపురం ఒకే రోజు జరుపుకుని ఇలా అమ్మవారికి కోళ్ళు, మేకపోతులు, కొబ్బరికాయలు, తనకు నచ్చిన అమ్మవారికి గౌరవ చీరలు కూడా సమర్పించి ఇలా ఈ జాతర జరుపుకుంటారండి. ఇదేనండి మా అమ్మవారి గుడి. అంటే మాకంటే గుడి లేదు. గుడి స్థానంలోనే ఒక చింత చెట్టు అమ్మవారికి నీడగా ఇచ్చి, చింత చెట్టు మొదలనే తన ఆ రూపాన్ని మాకు దర్శనమిచ్చి ఆ భక్తుల్ని ఆశీర్వదిస్తుందండి అమ్మవారు. మరి మా డీజాపురం గ్రామంలో అమ్మవారిని ఎంతమంది దర్శించారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఇలా ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంతో తన ఆదాయాలు బాగా వచ్చాయి అమ్మా తల్లి, నెక్స్ట్ ఇయర్ కూడా మమ్మల్ని కాపాడి కరుణించి అమ్మా తల్లి అనేసి ప్రతి ఒక్క భక్తులు దర్శించుకుని ఊరు గ్రామం అంతా ఒకే తాటితో వచ్చి తన మనసులో ఉన్న కోరికలను తీర్చమని ఈ అమ్మవారికి అందరూ జై గంగాలమ్మ, జై జై గంగాలమ్మ. బాగా వర్షాలు పడాలని, మళ్ళీ పైర్లు పండాలని. ఇక చూడండి, మా పొలాల పక్కనే ఉన్న అమ్మవారి గుడి. మరి ఇలా ప్రతి ఊరికి కూడా మీ జాతరని ఎలా జరుపుకుంటున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎప్పుడు జరుపుకుంటున్నారో. ఇదండి మేకపోతే పట్ట మన గ్రామం తరపు నుంచి ఈ పోతునేస్తారండి. డప్పులతో వచ్చిన అమ్మవారు. ఈ అబ్బాయి కూడా కోళ్ళు చూడండి, కోళ్ళు కోసుకుంటూ ఎంతో ఉత్సాహంగా <laughs> ఉన్నారు. మరి చూడండి, ఇలా ప్రతి ఒక్కరు కూడా తనకు నచ్చిన కోరిక అమ్మవారికి సమర్పించుకుని అమ్మవారి నుంచి ఆశీర్వాదం పొంది చీరల రూపంలో కూడా అమ్మవారికి చీరలు పెట్టి తన కుటుంబం, తన ఊరు బాగుండాలని వీళ్ళంతా ఒకే భక్తితో వచ్చిన ప్రతి భక్తురాలు తన చూడండి, ఒక్కొక్కరు ఒక్కో వస్తువు తెచ్చి ఆ పలహారాలు తెచ్చి ఆ అమ్మవారికి సమర్పించుకుని ఆ ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళు ఆ పిల్లలకి అందరికీ పెట్టుకుంటారు. ఇక చూడండి, నా ఈ కోడి చూడండి ఎంత ఉందో చూడండి, సూపర్ కదండి. అమ్మవారి గుడి దగ్గరికి వెళ్తుంది, అమ్మ నన్ను ఆశీర్వదించింది. అది జై తల్లి, జై గంగాలమ్మ. అదేండి మా తల్లి, ఎంత బాగుందో గంగాలమ్మ తల్లి. తన రూపాన్ని అందరూ దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్.
ఈ భక్తురాలు ఈ పోతుకి అంటే అమ్మవారికి వేయబోతున్న కొద్ది క్షణంలో ఈ పోతుకి చూడండి ప్రసాదం పెడుతుంది. తనకి ఈ పోతుని ప్రతి ఒక్కరూ తన మొక్కుబడితో ఊరు గ్రామం నుంచి ఇచ్చి ఇలా కోడుల రూపంలో ప్రతి ఒక్కరు కోళ్ళతో ఇక ప్రసాదాలతో వచ్చిన భక్తులందరూ చూడండి. మరి ఇంత కోలాహలంగా ప్రతి ఊరిని ఒక గ్రామ దేవత ఉంటే ఆ గ్రామ దేవతలు ఎలా జరుపుకుంటారు. ఇక చూడండి, ఇక్కడ డప్పులతో మా ఊరు గ్రామస్తులంతా ఎంతో ఆనందంతో చూడండి, ఎంతో ఉత్సాహంగా అంటే ఈ జీడి తోటలో పంట ఆదాయం తీసుకుని ఈ గంగాలమ్మ జాతర బాగా జరిపించుకుంటారని ప్రతి సంవత్సరం ఇలా జరుపుకుంటూ ఎంతో ఉత్సాహంగా ఆ ఆదాయాన్ని పొందిన మరుక్షణం అమ్మవారికి ఆ డబ్బుతో కొన్ని ప్రసాదాలు తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పించుకుంటారు. ఇక గ్రామ పెద్ద ఈయనే సర్పంచ్ అండి. ఈ సర్పంచ్ గారు మీదుగా ప్రతి ఏ సర్పంచ్ ఉంటే ఆ సర్పంచ్ ఆ మీదుగా ఈ జాతర జరుగుతుంది. ఇలా మా ఊరు గ్రామస్తులంతా ఏకతాటితో ఉన్నందుకు మరి మీ అందరూ ఏమంటున్నారో, మీ ఊరు కూడా ఇలా మీ ఒకే మాటతో ఒకే నిదానంతో మీరు జాతర జరుపుకుంటారా? మరి జాతర జరుపుకుంటే కంపల్సరీ మీరు ఏమంటారా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మా వీడియోని ఎంతవరకు తీసుకెళ్తారో చూద్దాం. మరి ఇలా మీరు కూడా చూడండి, ఈ భక్తురాలు పోతుని మొక్కుకుంటుంది. ఇంకా ఇంకో భక్తురాలు వచ్చిందండి, ఇంకో భక్తుడు వచ్చాడు. ఇలా ప్రతి భక్తుడు పోల్చి అమ్మవారికి ఈ పోతు రూపంలో తన ఆహారం ఇస్తూ ఇలా సమర్పించారు. జై గంగాలమ్మ, జై జై గంగాలమ్మ, జై మాత, జై గంగాలమ్మ జాతర. మరి మా వీడియో నచ్చినంటే లైక్ చేయి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Nani village cults మరో వీడియోలో కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇలా ప్రతి ఒక్కరూ మా వీడియోని మాత్రం కంపల్సరీ షేర్ చేయండి.
ఒకేసారి
మా తరపు నుంచి మీకు అన్ని విధాలుగా మీ ఊళ్ళో ఏమైనా జాతర ఉంటే మాకు కామెంట్ చేయండి. నేను కంపల్సరీ మీ ఊరు వచ్చి వీడియో తీసి షేర్ చేస్తాను యూట్యూబ్.